కష్టాలు తీర్చమనో తమ కోరికలు నెరవేర్చమనో దేవుణ్ణి వేడుకోవడానికి ప్రతి ఒక్కరూ గుడికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు, పూలు అన్నీ తీసుకొని వెళ్తారు. దేవుని దర్శించుకొని తమ కోరికలు నెరవేర్చమని వేడుకుంటారు. కానీ ఓ అపర భక్తుడు మాత్రం తన అవసరాలు తీర్చమని దేవుడిని వేడుకుందామని వెళ్ళాడు. అయితే దేవుడు వరమిచ్చేసరికి లేట్ అవుద్ది అనుకున్నాడో ఏమో, స్వామి ఏమీ అనుకోకండి, నాకు డబ్బులు చాలా అవసరం, అందుకు మీ కిరీటం తీసుకెళ్తానని చెప్పి చక్కగా దేవుడి కిరీటం తీసుకొని సంచిలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా అక్కడ సీసీ కెమెరాలో రికార్డయింది. ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ జిల్లాలో ఓ దొంగ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడు. అందరిలాగే భక్తుడిలా గుడికి వెళ్లిన అతను ఓ పావుగంట పాటు దేవునికి మొక్కుకున్నాడు. అంతేకాదు, స్వామివారిని భజిస్తూ భజన కూడా చేశాడు, కీర్తనలు పాడాడు. అందరూ అతడు అపర భక్తుడని ముచ్చట పడిపోయారు. కాసేపటికి భక్తులంతా దేవుని దర్శనం ముగించుకొని వెళ్లిపోయారు. అదే అదనుగా ఈ దొంగ భక్తుడు గర్భగుడిలోకి వెళ్ళాడు. దేవుడి కిరీటాన్ని తీసుకుని చక్కగా వెళ్లిపోయాడు. అక్కడ సీసీ కెమెరాల్లో రికార్డైన ఈ దృశ్యాలు నెట్టింట చేరి క్షణాల్లో వైరల్ అయ్యాయి. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.